నమస్కారం అండి. మా షాప్ పేరు Aaradhana Silks, shop number తొంభై ఆరు, City Market, Guntur అనమాట. ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేపాటికి ఓన్లీ కాటన్ శారీస్ అండి. అంటే క్లియర్ క్లియరెన్స్ సేల్ అనమాట. మొత్తం టోటల్ కాస్ట్ కంటే ఇంకా క్లియరెన్స్ సేల్ పెట్టేసేసాము. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం అనమాట. ఇలా పళ్ళు పాటు వస్తుంది మేడం. సేమ్ బోర్డర్ కలర్లోనే బ్లౌజ్ వచ్చినాయి. అందులో ఉన్న కలర్స్ అండి. దీని కాస్ట్ వచ్చేపాటికి మూడు అరవై అండి. కావాల్సిన వాళ్ళు షాప్ విజిట్ విజిట్ చేసినా తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టినా తీసుకోవచ్చు అండి. మా షాప్ వచ్చేపాటికి Guntur city market, shop number తొంభై ఆరు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి. ఇది ఓన్లీ క్లియరెన్స్ సేల్ అండి. సింగిల్ శారీ కూడా క్లియర్ పంపిస్తాం అనమాట, కొరియర్ చేస్తాము. ఇట్లా ఫ్లోరల్లో వస్తుందండి, బ్లూ కలర్, రెడ్ కలరు, ఇది ఫ్లోరల్లోనే ఉన్నాయి. ఇంకోటి టెంపుల్ బార్డర్లో, ఇంకోటి ఇట్లా గోల్డ్ బార్డర్లో కూడా వచ్చింది. ఇలా బాతిక్ డిజైన్స్లో అడుగుతున్నారు, మొత్తం ఫ్లవర్ టైప్లో అండి. ఇవే ఈ క్లియరెన్స్ సేల్ అండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, లేదంటే షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు. కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి అండి, కామెంట్ చేయండి.